షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై ఏడవ తేదీన సింగరేణిలో ఎన్నికలు జరగాలని INTUC బలంగా కోరుకుంటున్నట్లు ఆ union secretary general Janak Prasad చెప్పారు. సింగరేణి ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తానని స్పష్టం చేశారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనక్ మాట్లాడుతూ సింగరేణి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏఐటీయూసీతో పొత్తు ఉండదని, INTUC ఒంటరిగానే పోటీ చేస్తుందని ప్రకటించారు. సంస్థ వ్యాప్తంగా సుమారు ఆరు వేల మంది ఐఎన్టీయూసీలో చేరినట్లు తెలిపారు. ఎన్నికల వాయిదా కోరుతూ హైకోర్టులో దాఖలైన పిటిషన్ వెనుక INTUC కుట్ర ఉన్నట్లు ఏఐటీయూసీ నాయకులు ఆరోపిస్తుండడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. మునుగోడు ఎన్నికల నేపథ్యంలో కుదిరిన అవగాహన మేరకు టీఆర్ఎస్ ప్రభుత్వంతో అంటకాగిన ఏఐటీయూసీ అధికార పార్టీ అనుబంధ సంఘాలను విమర్శించడం అనైతికమని మండిపడ్డారు.
సింగరేణి కాలేజ్ లోపల రెండు వేల పదిహేడు అక్టోబర్ ఐదో తారీఖు నాడు ఎన్నికలు జరిగినాయి. ఆనాడు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు యూనియన్గా ఎన్నికైంది. అదే రోజు ఏఐటీసీ ప్రాతినిధ్య సంఘంగా మందమర్రి భూపాలపల్లిలో ఎన్నికైంది. అప్పటి నుంచి కేవలం రెండు సంవత్సరాల పీరియడ్ అయినా కూడా వాయిదాలు వేసుకుంటూ వచ్చి మూడు సార్లు వాయిదా పడ్డ తర్వాత మీద ఎన్నికలు పెట్టాలంటే దాని విషయంలో కూడా లేట్ చేయడం జరిగింది. నిన్న కాక మొన్ననో నిన్ననో దాదాపు ఏడేళ్లు ఏఐటీసీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కలిసే యూనియన్ నడిపించారు. ఇక్కడ అన్ని అధికార వ్యవహారాల వాళ్ళు కూర్చున్నారు. నిన్నగాక మొన్న మునుగోడులో జరిగిన ఎన్నికల్లో ఏఐటికి సంబంధించిన సిపిఐ టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన మాట వాస్తవం. ఇవాళ వచ్చి INTUC వాయిదా వేయాలని కోరుతున్నది హాస్యాస్పదం. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, కొన్ని వందల సార్లు మేము చెప్పినాం ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు జరగాలని. డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషన్ ఆఫీసులో ఐదు సార్లు మీటింగ్ జరిగింది. అన్ని మీటింగులలో మేము చెప్పిన ఎన్నికలు జరగాలని. చేతకాక మేము పోస్ట్పోన్ చేపించాలని INTUC అని చెప్తాడు ఏఐటీసీ నాయకుడు.
ఆల్రెడీ గుర్తులు అయినాయి, మోడల్ పేపర్ బ్యాలెట్ వచ్చింది, ఓటర్లు ఇచ్చేశారు. మేము అన్ని విధాల బాయల మీద తిరుగుతున్నాం. దాదాపు ఆరు వేల మంది తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం నుంచి, ఏఐటీసీ నుంచి, హెచ్ఎంఎస్, బిఎంఎస్ నుంచి ఐఎన్టీసీలో కలిసారు. ఇవాళ పటిష్టంగా ఉన్న సంఘం. మీరు నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలికిన ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే ఆయన్ని పట్టుకొని పొత్తుకాల పొత్తుకాలని కూసుకున్నారు. మేము ఏఐటీసీతో ఎట్టి పరిస్థితిలో పొత్తు ఉండదని స్పష్టంగా చెప్పేసినాం. ఐఎన్టీయూసీ ఒంటరినే పోరాడుతూనే ఐదు వందల సార్లు చెప్పినాం మేము. అయినా కూడా చీప్ మిక్స్ వాయిదా వేయాలని ఐఎన్టీయూసీ కోసం చెప్పడం అనేది ఆలోచన ఉండి చేస్తారో లేదో నాకు తెలియదు.
ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు ధర్మపురి సదానందం, టైసన్ శ్రీనివాస్, జగన్మోహన్, సాగర్, గుండేటి శ్రీనివాస్, నాగరాజు, తాటి రాజయ్య, సదానందం, సిరిపురం నర్సయ్య, పూసాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.